అందరికీ నమస్కారాలు. ఈనాడు నేను నిర్వహించినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి ఇక్కడికి విచ్చేసినటువంటి electronic media, print media, YouTube channels అందరికీ కూడా పేరు పేరున స్వాగతాన్ని తెలియజేస్తూ, మీ అందరి ఆదరాభిమానాల మధ్య, మా కావలి నియోజకవర్గ ప్రజల ఆశీస్సుల మధ్య సంవత్సరం పూర్తి చేసుకుంటున్నటువంటి తరుణంలో కావలి గురించి, కావలి ప్రజల ఇబ్బందుల గురించి, కావలిలో జరిగిన గత ఐదు సంవత్సరాల విధ్వంసం గురించి, ఈ వన్ ఇయర్లో జరిగిన అభివృద్ధి గురించి ప్రజల ముంగిట, మీ ముంగిట ఉంచాలని ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రధానంగా అనవసరంగా పత్రికా మిత్రుల మీద లేనిపోని నిందలేస్తూ కావలిలో రెండు వర్గాలుగా చీల్చి పైలాన్ని ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక ఆస్తి ధ్వంసమైపోయినటువంటి దాంట్లో సంబంధం క్రియేట్ చేసి గత పాలకులు ఇబ్బంది పెట్టినటువంటి వైనాన్ని మీ అందరికీ తెలియజేయాలని, పైలాన్ని ఎలా కూర్చారు, ఎందుకు కోల్చాల్సి వచ్చిందో మీకు అందరికీ తెలియజేసే ఉద్దేశంతో మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. అందులో భాగంగానే యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో కావలి ప్రజల దాహార్తిని తీర్చేటువంటి కేంద్ర ప్రభుత్వ అనుమతులతో, రాష్ట్ర ప్రభుత్వ నిధులతో, కావలి మున్సిపాలిటీ నిధులతో మూడు సంస్థలు ఏకమై కావలి ప్రజల దాహార్తి తీర్చడానికి యాభై ఎనిమిది కోట్లు మంజూరు చేస్తే, ఆ మంజూరుకి జ్ఞాపకార్థంగా కృతజ్ఞతగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధినేతలందరూ వచ్చి నాటి మంత్రిగా పనిచేసిన నారా నారా లోకేష్ గారి నాయకత్వంలో దాన్ని శిలాఫలకాన్ని ఓపెన్ చేస్తే దాన్ని ధ్వంసం చేసి ఆ పథకం వెనక యాభై ఎనిమిది కోట్ల రూపాయల కుంభకోణానికి నాంది పలికి డిస్ట్రిబ్యూటర్ ఛానల్కి సంబంధించినటువంటి పైప్ లైన్లో ఎనభై మూడు కిలోమీటర్ల పైప్ లైన్ని తగ్గించుకొని ఆ డబ్బుల్ని వేరే అకౌంట్లకు మార్చుకొని దాదాపు పదమూడు కోట్ల రూపాయల నిధులని దుర్వినియోగం చేశారని సందర్భంగా తెలియజేస్తున్నా.
అది ప్రజలకు గుర్తు రాకూడదు. కావలి అమృత పథకాన్ని ప్రజలు మర్చిపోయేందుకే ఈ పైలాన్ని కూల్చారని దీనికి ప్రెస్ క్లబ్ని వాడి పత్రికా విలేకరులని పాపం తెలియనటువంటి వాళ్ళని ఆశలు పెట్టి ఆలోచనల్ని డైవర్ట్ చేసి రాత్రి అర్ధరాత్రి పూట పైశాచికంగా పైలాన్ని కూల్చినటువంటి సంఘటన మీద పోలీసు విచారణలో వాస్తవాలు వెల్లడైతే దానిని పక్కదారి మళ్లించేస్తుంటే ఆ విషయాన్ని మీకు తెలియజేయాలనే ఆలోచనతోనే ఈరోజు ఈ పైలాన్ విషయాన్ని మీ ముందు పెడుతున్నా. కావలి మున్సిపాలిటీకి దాదాపు ఇరవై ఏడు కోట్ల రూపాయల ఈరోజు నష్టం వాటిల్లింది. అమృత పథకం ముందుగానే ఓపెన్ అయి ఉంటే ఈరోజు ట్యాంకర్ల మీద తొమ్మిదిన్నర కోటి, ట్యాక్సీల మీద నాలుగు కోట్లు ఈరోజు వేస్ట్ అయ్యి ఉండేవి కాదు. అదేవిధంగా పదమూడు కోట్లు దుర్వినియోగం ఉండేది కాదు. ఈరోజు అప్పులు పాలైనటువంటి కావలి మున్సిపాలిటీ నెలకి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు చెల్లించాల్సిన పరిస్థితి ఈరోజు ఈరోజు ఉంది అంటే దీనికి గత పాలకులు చేసిన నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ అవినీతి పరాకాష్ఠకు చేరినందువల్ల, వాళ్ళ అవినీతితో కావాలని ముంచినందువల్ల ఈరోజు మా ప్రజలు దార్తిని తీర్చుకోవడానికి కూడా ఇప్పుడు కూడా మా ఆడపడుచులు, మా అక్కలు, అదేవిధంగా మా తల్లులు రోడ్డెక్కి బిందెలతో ట్యాంకర్ల కోసం ఎదురు చూసే దుర్మార్గమైనటువంటి పరిస్థితికి దాపురించడానికి పరి జరిగిన పరిణామం గత పాలకుడు యొక్క నిర్లక్ష్యం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ వంద ఈ సంవత్సర కాలంలో నేషనల్ హైవే పరంగా కావలి టౌన్ అభివృద్ధి చేయటం కానీ, వాళ్ళ బైపాస్ ఏ రోడ్డు నిర్మాణం కొరకు కావచ్చు, కావలికి మధ్యలో ఉన్నటువంటి రైల్వే రోడ్డు ఉన్నందువల్ల ప్రజలకు అసౌకర్యాలు ఉన్నటువంటి గేట్లని మార్చేందుకు కానీ, ఆర్అండ్బి రోడ్డు పరంగా కావచ్చు, మున్సిపాలిటీ పరంగా కావచ్చు, పంచాయతీరాజ్ పరంగా కావచ్చు, అన్ని రంగాలను అభివృద్ధి చేస్తూ ఇప్పటికే రెండు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల నిధులతో ఈ రోజున కావలి అభివృద్ధి పదం వైపు పరుగులెదురుతుందని తెలియజేయడానికి చాలా ఆనందిస్తూ, రాబోయే కాలంలో మూడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయల నిధుల కోసం కూడా ప్రభుత్వానికి నివేదికలు పంపించాం. ఇవన్నీ కూడా వచ్చినాడు కావలి కనకపట్నం కాబోతుంది, పారిశ్రామికంగా అభివృద్ధి చెందబోతుంది, దామారంలో ఎయిర్పోర్ట్ రాబోతుంది, కావలిలో బీపీసీఎల్ ఇండస్ట్రీ కూడా కావలికి రాబోతుంటే కావలి ప్రజల స్థితిగతులు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా డెవలప్ కాబోతున్నటువంటి కావలికి స్వాగతం పలుకుతూ ఈ వన్ ఇయర్ కాలంలో నాకు సంతృప్తినిచ్చి, ధైర్యాన్ని ఇచ్చి, నాకు ఎన్నంటి నిలిచిన నా కార్యకర్తలకి, నా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకత్వంలో ఈ రాష్ట్రం ముందుకు పోతుంది. ఈ మంచి ప్రభుత్వం ఎప్పుడు పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you, ధన్యవాదాలు.